అందరికీ నమస్కారం. నేను అమరీష్ కేవి అపోలో టైర్స్ నుంచి. ఈరోజు మనం జీలుగుల విలేజ్లో మన FX 333 customer దగ్గర మనం మాట్లాడుతున్నాను. సార్, మీరు ఈ టైర్ వేసుకున్నారు, ఈ టైర్ గురించి కొంచెం ఫీడ్బ్యాక్ ఇస్తారా?
నమస్తే అండి, నా పేరు రాజగోపాల్ అండి. మాది జీలుగుల విలేజ్, మండలం ఎల్కతుర్తి, జిల్లా హన్మకొండ. నేను వచ్చేసి ఈ టైర్ తీసుకున్నా. ఇంతకుముందు నార్మల్ టైర్ తోటి దున్నిన, కేజీ వీల్స్ తోటి దున్నిన, డీజిల్లో కానీ నాకు పనిలో కానీ చాలా ఇబ్బంది అవుతూ ఉండేది. కేజీ వీల్స్ రోడ్డు మీద బ్యాన్ చేశారు. తర్వాత మామూలు టైర్ తోటి దున్నితే దిగబడడం, మట్టి పట్టుకొని గ్యాప్ రాక బండి వెళ్ళట్లేదు, డీజిల్ తాగుతుంది డైలీ అని చెప్పేసి ఎలా అని ఆలోచిస్తుంటే హుజురాబాద్లో అపోలో టైర్స్ దగ్గరికి వెళ్ళి శ్రీనివాస్ రెడ్డి అన్నని అడిగితే, అన్న ఒక టైర్ వచ్చింది ఒకసారి చూడండి అని చెప్పేసి అంటే తీసుకొని వచ్చి ఎక్కించిన. ఈ టైర్ వేసిన కాడ నుంచి వెళ్ళి దిగబడలేదు, మైలేజ్లో కంపారిజన్ ఉంది, సెల్ఫ్ క్లీనింగ్ చేసుకుంటుంది. అన్న చెప్పిన ప్రకారంగా బండికి లోడ్ పడట్లేదు. ఈ టైర్తో దున్నడం వల్ల లోతు దుక్కి కూడా కావట్లేదు. కస్టమర్ మంచిగా సాటిస్ఫాక్షన్ అవుతున్నారు రైతులు. బురదలో దిగబడుతున్నాం, ఈ టైర్ ఇట్లుంది ఆ టైర్ అట్లుందని అనుకుంటా నేను బీకేటీ వాళ్ళని చూసిన, ఎంఆర్ఎఫ్ చూసిన, వాటికంటే ఇదే బెస్ట్ ఉందని చెప్పేసి ఈ టైర్ తీసుకోవడం జరిగింది. ఈ బండిని నడిపి కూడా ఇప్పుడు ఊర్లో ఒక నలుగురు ఐదు రైతులు మళ్ళీ టైర్లు మార్చుకున్నారు FX 333. వాళ్ళు కూడా బాగుంది, మనకు దిగబడట్లేదు, మంచిగా నువ్వు బాగా దున్నుతున్నావు అని చెప్పేసి చూశారు. వాళ్ళు ఏం అడుగులంటే, వాళ్ళు మీరు బండి ఇస్తా మీరు నడుపుకొని మీ ఇష్టంగా చూడండి, మీరు మళ్ళీ బీకేటీ ఎంఆర్ఎఫ్ అని మళ్ళీ నేను అపోలోకు సజెషన్ చేసినట్టు కాకుండా ఉండాలంటే వాళ్ళు సొంతంగా నడుపుకొని వాటికంటే ఇదే బాగా పోతుంది, మాకు దిగబడట్లేదు, సెల్ఫ్ క్లీనింగ్ ఉందని చెప్పేసి. డీజిల్లో వచ్చేసి కూడా మైలేజ్ ఉంది, రోడ్డు మీద కూడా డైరెక్ట్ ట్రాలీ వర్క్ కూడా చేసుకోవచ్చు మనం, ఎటువంటి ఇబ్బంది లేదు టైర్కి వచ్చేసి. దీంతో అయితే మనకు బెనిఫిటే.
ఓకే, thank you Rajagopal గారు.